సరిపోయిందా నాకు కూర్చున్న పోషన్ మీరు కన్వీనియం కానీ ఆయన చెల్లి పట్టుకున్నాడు బీజేపీ కట్టుబాటుగా ఉంది రాయలసీమ ప్రాజెక్టులు ఖచ్చితంగా అమలు చేయాలా నేనైతే కడప జిల్లా వాసిగా రాయలసీమ వాసిగా గోదావరి జలాలు బనకజర్ల ద్వారా మద్రాసుకు మంచినీళ్ళు సప్లై తెలుగు ద్వారా కూడా పోయే ప్రాజెక్టు అది కంపల్సరీ అవసరం తెలంగాణ వాళ్ళు అరిచికి పెట్టిన ఇప్పటికే గోదావరి నీళ్ళు దాదాపు పదహైదు వందల టీఎంసీ పైగా సముద్రంలో పోయినాయి ఇప్పటికే అంటే ఆగస్టు ముప్పై నాటికి మరొక ఏడు వందల టీఎంసీ కృష్ణా జిల్లాలు కూడా అవి కూడా బేఆ బెంగాల్లో కలిసినాయి రెండు అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాజెక్టులకు అవసరమైన నీళ్లు తెచ్చుకుంటే ఎంతైనా అవసరం ఎంతో అదృష్టం కొద్దీ టోటల్ కింద ఉండే నెల్లూరు దగ్గర ఉండే సోమశిల కండలేరు కూడా మరొక ముప్పై టీఎంసీ నిండితే అవి కూడా పూర్తయితాయి మా గండికోట జమ్మలూరులోని గండికోట కానీ మైనరం కానీ సర్వరాజసాగర్ వామికొండ కమలాపురం కానీ చిత్రావతి పైడిపాలెం పులివేందల కానీ బ్రహ్మంసాగరు కానీ ఏది మైదుకూరు దగ్గర కేసీ కనాల్ ఫుల్గా పడుతుంది పైన గోరుకల్లు నిండింది ఆ పైన వెలుగోడు నిండింది అవుకు నిండింది అంటే రాయలసీమలో అదే కాకుండా గౌరవసీఎం గారు ఈరోజు కుప్పానికి కూడా అందరినీ ద్వారా జలహారతి గతంలో జగన్ రెడ్డి గారు కొన్ని చోట్ల ఊరికి అడ్డగడ్డ వేసి నీళ్లు పంపింగ్ చేసి డ్రామా ఆ డ్రామాలు కాకుండా నిజమైన వాటర్ అదే కాకుండా అదే అందరినీ ద్వారా మొన్న ఎలక్షన్ టైంలో నాలుగు వందల ఇరవై ఒకటో కిలోమీటర్ దగ్గర అందరినీ దగ్గర నుంచి ఎర్రపల్లి అనే చెరువుకు కనెక్షన్ అది పది కిలోమీటర్లు పని జరగకుండా ఉంటే అది కూడా పనికి పంపించినాం కూడా జీవో కూడా ఇవ్వబోతున్నాం పది రోజులు ఆ పని పూర్తి మరొక పది రోజుల్లో ఎర్రపల్లికి నీళ్ళు కూడా రాబోతున్నాయి ఇరిగేషన్ కూడా పూర్తి కావాలా మన రాయలసీమకు అత్యవసరం ఉంది జగన్ రెడ్డి యొక్క పరిస్థితుల వలన అన్నీ నష్టపోయినాం ఇప్పుడే గౌరవ కలెక్టర్తో మాట్లాడనే ఈ జిల్లాకు డెబ్బై వేల ఇండ్లు ఇచ్చినాడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అది ఫాస్ట్గా జరగాల మా జనూరుకు పదమూడు వేల ఇండ్లు వచ్చినాయి అది ఫాస్ట్గా రన్ అవుతుంది టిడుకు హౌస్ అని ఎన్టీఆర్ హౌసింగ్ అని ఇండివిజువల్ హౌసింగ్ అని కేజ్రీవాల్ గారు ఒక నాలుగో పథకాలు చేసినందుకు వరుసగా మూడుసార్లు ప్రధాన ముఖ్యమంత్రి అయినాడు నాలుగోసారి స్కామ్ పోయినాడు ఇక్కడ మేము ఎన్డీఏ కూటమి మరింత బలం కాబోతున్నాం అతని పప్పు లుకావు జగన్ రెడ్డికి ఇక్కడ ఈ యొక్క సూపర్ సిక్స్ ఈ విధంగా పెన్షన్ నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు అనేది మీరు విచారించుకోవచ్చు మా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా లేదు కాబట్టి ఇటువంటి సంక్షేమం చేస్తూ అభివృద్ధి చేస్తూ రాయలసీమ ప్రాజెక్టులో కట్టుబాటుగా ఉంటూ ఇండ ఇండస్ట్రీ మా జేఎస్డబ్ల్యూ కూడా కన్ఫరమ్మై ఈరోజు కూడా పత్రికలో మీరు గమనించినారు ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేసినారు అది కాకుండా గండికో టూరిజం అదే విధంగా ఒడ్డిపేటలో ప్రధా ముఖ్యమంత్రి గారు స్వయంగా దానికి అన్నదాన కార్యక్రమం కూడా అది కూడా గౌరవ బిఆర్ నాయుడు గారు చైర్మన్ కూడా ప్రకటించాడు దానికి టోటల్గా ప్యాకేజ్ పెద్ద నిర్మాణశాల తయారీ కేంద్రము ఫుడ్ ఫ్రీ అంటే ఆధ్యాత్మికంగా కూడా ఉండాలా టూరిజం ఉండాలా ఇండస్ట్రీ ఉండాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలా ఇరిగేషన్ ఉండాలా ఇవన్నీ కలిస్తేనే రాజకీయం జగన్ రెడ్డి మాదిరి దొంగసారా అమ్మి ఇసుక తనే అమ్మి తనే గనులు ఆక్రమించుకొని రోడ్లు గుంతలు కురసకుండా ఇండు కట్టకుండా ఆపి అందరి మీద దౌర్జన్యం చివరికి టీటీడీలో దోపిడి లడ్డూలో కూడా నెయ్యి దోపిడి అన్ని మహా కట్టుకథలు పిట్టకథలు అది చేయలేకడా నాయుడు గారు ఓపెన్గా చెప్తున్నాడు నువ్వు మహా దొంగ భువన కరుణాకర్ రెడ్డి అని ఆయన మీందుకు పోవడం ఏంది ఎక్కడికి పోతుంది ప్రయాణం ప్రతి ఒక్కరము మంచిగా ఆలోచించి అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది సిద్ధి రాబోతుంది దేశము మన దేశము నాలుగో స్థానం ప్రపంచంలో ఆర్థిక విధానంలో మూడో స్థానానికి రాబోతుంది వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత కడప వికసిత జమనుడు అన్ని రకాలుగా వికసిత కమలం కూడా కావాల బీజేపీ పార్టీ తరఫున ముగ్గురము ఏకమై పరిగెత్తించినట్టు ఆంధ్రప్రదేశ్ని జగన్ రెడ్డి ఐపీగా మార్స్తే ఈ యొక్క కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు గారి ఆధ్వర్యంలో వీఐపీ కాబోతుంది అన్ని రంగాల్లో పేదరికము జీరో ప్రాపర్టీ మా యొక్క బీజేపీ సిద్ధాంతము పండిట్ దీన్ దయాల్ గారి ఆలోచన అంత్యోదయ అంటే అట్టడుగు వర్గం కూడా ఉన్నతంగా ఉండాలి పేదరికం ఉండకూడదు ఉద్యోగోపాధి పెరగాల శాంతి భద్రత పెరగాల ఇన్సూరెన్స్ బ్యాంకింగ్ పెరగాల ఇన్ని రంగాలు పెరుగుతూ టెర్రిజం నక్సలిజం తగ్గాలి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అట్లే కర్నూల్లో కూడా మన హైకోర్టు యొక్క బ్రాంచ్ అది కూడా కంపల్సరీ మేము కట్టుబాటుగా ఉన్నాం అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దానికి అప్రూవల్ కూడా ఇవ్వడం జరిగింది నేను న్యాయస్థానం కూడా ఉండాలా అందుబాటులో ఉండాలా మనకు బెంగళూరు టు విజయవాడ సిక్స్ లైన్ రోడ్డు పని జరుగుతుంది రైళ్ళు పెరిగినాయి మీరు గమనించట్లేదు మనకు తొమ్మిది విమానాశ్రాలు రాబోతున్నాయి మన ఏపీకి వెయ్యి కిలోమీటర్లు కోస్టల్ కారిడార్ గుండా ప్రతి యాభై కిలోమీటర్లు ఒకటి చొప్పున ఇరవై సీపోర్ట్లు కాబట్టి నేను రాయలసీమ వయసుగా మొన్న ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని జగన్ రెడ్డిది బాగా బాగా ఆలోచించినాము అతను తప్పులు ఎత్తి చూపాలా మేము చేసినా గొప్ప చెప్పాలా ప్రజలు నమ్మినారు వారు వన్ సైడ్ దానికి ఏడుపు శర్మిలమ్మ స్టేట్మెంట్ నిన్న సునీతది రియల్ రియల్గా ఆయన ఆమె బాధ కరెక్టే కదా అని నేను స్వయంగా వివేకానంద రెడ్డి గారి జయంతి రోజు అక్కడ స్వయంగా పోయినా ఆమె బాధ నాతో పంచుకునేది మేము చెప్పినట్టు చెప్తారు చివరికి మార్చిం పక్కపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆది రెడ్డి బీటెక్ రవి లోకేష్ పక్క ఇప్పుడు వాళ్ళ ఇద్దరి మీద సునీత రాజేడు చంపిన చంపినేది వాళ్ళు టీం వన్లో మా పేరు టీం టూలో వాళ్ళ పేరు మళ్ళీ కోడికత్తి డ్రామా నేను ఎలక్షన్ అప్పుడు కండ్రెప్ప డ్రామా ఇప్పుడు రోజు సాక్షి పేపర్లో కొత్త కొత్త కథ ఈ రిజర్వాయర్లు నిండకూడదు రివర్లు పారకూడదు వానలు పడకూడదు పంటలు పండకూడదు ఈ రాష్ట్రం అలకలు అలకాల తిరిగి తను అధికారం రావాలి ఏంది విలన్ మాదిరి డాన్ మాదిరి ఆలోచిస్తాడు హీరో మాదిరి ఆలోచించు ఇవన్నీ బాగుండి నువ్వు రియల్గా రాజకీయం చేయి ఎవడైనా రాజకీయ నాయకుడు పాజిటివ్గా ఆలోచించాల నెగటివ్ నెగటివ్ ఆలోచించేవాడు విలన్ ఇంకా దరిద్రమైన ఆలోచన డాన్ అన్నడాన్ని అనేక డెన్ను దొరికినాయి మొత్తం లిక్కర్ స్కామ్లో దొరుకుతారు అంతా జగన్ రెడ్డి బాధ్యతతో సహా ఈ పాత కేసులు కూడా అదే కాకుండా రేపు తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ తొమ్మిది నాడు సుప్రీంకోర్టులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు పైన కూడా సీరియస్ కేసు అది కూడా ప్రమాదమే అని అన్ని చోట్ల ఇరుక్కోపోతాను కాకపోతే షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి బీజేపీని బ్లేమ్ చేయాలి కాబట్టి బ్లేమ్ చేస్తుంది వాస్తవంగా బీజేపీ పార్టీ జగన్ రెడ్డిని వెనుక వేసుకొచ్చుకునే పంచాయతీ లేదు కానీ అందరూ మొన్న అడిగేది వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అప్పుడు సపోర్ట్ చేస్తున్నాడు ఎన్డిఏ అంటే ఒకటి శాంతి గతి లేనప్పుడు అక్క మొడే గతి అని గోపిక సిద్ధాంతం ఒకటి ఉంది కృష్ణుడు గోపికలను పెళ్లి చేసుకోలేదు గోపికలు కృష్ణుని పెళ్లి చేసుకున్నారు ఈ జగన్ రెడ్డి సపోర్ట్ ఎందుకు ఏదో ఒకటి ఆశ మేమే మా పార్టీ వాళ్ళేమో అతనే బతిపనలే రా నాయన నీ ఓట్ అని మేము సిక్స్టీ పర్సెంట్ ఓట్లు మాకు ఆల్రెడీ ఉన్నాయి బీజేపీ పార్టీకి సిక్స్టీ ఆ సుదర్శన్ రెడ్డికి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చే గొప్ప మీరు తొమ్మిదో తేదీ పోలింగు పదో తేదీ కల్లా కౌంటింగ్ కూడా వస్తుంది మేము చెక్ చేసుకోవచ్చు ఈరోజు డేట్ ముప్పై మరొక పది రోజుల్లో కౌంటింగ్ కూడా జరగబోతుంది ఏమవసరం అయినా ఎన్ని ఉన్నాయి తన దగ్గర అంటే మీకు ఇన్ని విషయాలు చెప్పడానికి జగన్ రెడ్డి యొక్క తప్పులు ఎక్కడ ఉన్నాయి అతను ఏ విధంగా ఈ యొక్క వైస్ ప్రెసిడెంట్కి సపోర్టు మాకేం అవసరం లేదు అతను ఎంతమందో ఈ పార్టీ సిద్ధాంతం నచ్చి ఎట్లయినా గెలుస్తారని రేపు తమిళనాడులో డిఎంకే పార్టీ వాళ్ళు కూడా మాకు ఓట్లు ఇచ్చే పరిస్థితి కారణం ఒక్కొక్క సమీకరణం కోరి ఈ దేశం బాగుపడాలా మూడో స్థానానికి రావాలా అమెరికా సుంకార్లో తట్టుకొని నిలబడాలా జీడిపి రేటు పెంచుకోవాలా ప్రతి ఒకటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటికి నిన్ననే ఇండియా టుడే కానీ టైమ్స్ కానీ సర్వే ప్రకారం మూడు వందల ఇరవై ఏడు కాదు నాలుగు వందల సీట్లు వచ్చినా ఆశ్చర్యమైన పరిస్థితి